నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి లో బడ్జెట్లో లో బడ్జెట్లో ఉండేటువంటి తక్కువ కొలతలతో తక్కువ సైజులో ఉన్నటువంటి నూట పన్నెండు గజాల ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి విజయవాడ సిటీకి ఆనుకున్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ని పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీ డెవలప్మెంట్ శరవేగంగా అభివృద్ధి చెందుతుందండి. ఇందులో భాగంగా మనకి వెస్ట్ బైపాస్ రన్నింగ్లోకి వచ్చింది. ఈ వెస్ట్ బైపాస్కి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్తో వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో ఈ సైటు నూట పన్నెండు గజాలండి. ఇది ఈ నూట పన్నెండు గజాలు ఇరవై నాలుగు ఇంటూ నలభై రెండు కొలతలు, ఎక్సలెంట్ కొలతలు, ఇరవై నాలుగు నలభై రెండు మంచి కొలతలు అండి. ఈ కొలతలు కలిగినటువంటి ఈ నూట పన్నెండు గజాల బిట్టు నార్త్ ఫేస్తో ఉంటుంది. ఈ నార్త్ ఫేస్తో కలిగినటువంటి ఈ నూట పన్నెండు గజాల బిట్టు ముప్పై అడుగుల రోడ్డుతోటి మనకి వెస్ట్ బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్తో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి విజయవాడ సిటీ ఉడా కాలనీకి అతి దగ్గరగా ఉంటుందండి. మనకి ఉడా కాలనీ కట్ట మీద నుండి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఇటు విజయవాడ సిటీకి అతి దగ్గరగా, అలాగే హైవే రోడ్డుకి వెస్ట్ బైపాస్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క సైటు సేల్కి వచ్చింది. ఇది ఈ సైట్ మనకి విజయవాడ సిటీ ఎక్స్పెండ్ అయినటువంటి నైనవరం పాతపాడు ఏరియాలో ఉంటుందండి. ఇక్కడ మనకి ఈ ఏరియాలో వాకబుల్ డిస్టెన్స్తో ఒక నూట యాభై మీటర్ల దూరం వచ్చేసరికి మనకి ఉడా కాలనీ అన్ని ఇళ్ళు కార్పొరేషన్లో కలిగి ఉన్నటువంటి ఉడా కాలనీ కట్ట ఉంటుంది. అలాగే వంద మీటర్ల వాక్ డిస్టెన్స్ దూరంలో ఉన్నటువంటి మనకి హైదరాబాద్, వైజాగ్, గుంటూరు బైపాస్ అయినటువంటి వెస్ట్ బైపాస్, ఈ బైపాస్ కొత్తగా వచ్చినటువంటి హైదరాబాద్ వెస్ట్ బైపాస్కి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. ఇక్కడ మనకి చాలా రీజనబుల్గా గజం వచ్చి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారండి. మనకి గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మంచి మనకి ఈ రేట్లో ఇలాంటి ముక్కలు ఈ సైజులో ఈ కొలతల్లో కూడా ఎక్కడ మనకు లేవండి. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని వినియోగించుకోండి. లో బడ్జెట్లో తక్కువ కొలతలతో తక్కువ సైజులో ఉన్నటువంటి ఈ కొలతలు మంచి ఎక్సలెంట్ కొలతలు ఇరవై నాలుగు నలభై రెండు కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క నార్త్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. మన గ్రేటర్ విజయవాడ పరిధిలో కలిగినటువంటి నైన్ నైనవరం పాతపాడు ఏరియాలో ఉంటుందండి ఇది. ఇక్కడ మనకి విజయవాడ UDA colony కట్ట అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్ ఇళ్ళకి దగ్గరగా ఉంటుందండి. అలాగే అక్కడ మనకి నైనవరం వెస్ట్ బైపాస్ రోడ్డు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి గుడి ఉన్నటువంటి ఆ రోడ్డు కూడా అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి పూర్తి డెవలప్మెంట్ ఏరియా అండి. మంచి డెవలప్మెంట్ ఏరియాలో విజయవాడ సిటీకి అందుబాటు ధర దగ్గరలో ఉన్నటువంటి ఈ ఏరియాలో అతి తక్కువగా అంటే అందుబాటు ధరలో మనకి సామాన్యుడికి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి కొలతలు, అలాగే సామాన్యుడికి సరిపడగా ఉండేటువంటి సైజులో ఉన్నటువంటి నూట పన్నెండు గజాలు, అలాగే గజం వచ్చి ఇరవై వేల రూపాయలకి మనకు లో బడ్జెట్లో ఉన్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. విజయవాడ డెవలప్మెంటు శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దీంట్లో భాగంగా మేము పెట్టే వీడియోలను తప్పనిసరిగా వాచ్ చేయండి. Thank you అండి. Thank you very much.